సో ఎవరికైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి రీసెంట్గా అయితే మనకి లాస్ట్ టూ డేస్గా అయితే ఒకటైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఎగ్జామ్స్ ఉంటాయి నెక్స్ట్ వీక్ అని చెప్పి ఒక న్యూస్ అయితే యూట్యూబ్లో అయితే బాగా వైరల్ అవుతుంది. చాలామందికి నిజంగా నెక్స్ట్ వీక్ ఎగ్జామ్ పెట్టేదానికి స్కోప్ ఉందా ఇమీడియట్గా? అంతమంది దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి సర్వేలో పార్టిసిపేట్ చేశారు. ఇరవై ఎనిమిది లక్షల మందికి నెక్స్ట్ వీక్ నుంచి ఎగ్జామ్స్ పెట్టేదానికి స్కోప్ ఉందంటారా? సో సో ఎవరికైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి ఏదన్నా డౌట్స్ ఉంటే మీరైతే కామెంట్ చేయండి. సో నేనైతే నాకు తెలిసింది నేను ఎక్స్ప్లెయిన్ చేసేదానికి ప్రయత్నం చేస్తాను. సో ఎవరికైతే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఆ కౌశలం సర్వే గురించి ఏదైనా డౌట్స్ ఉంటే మీరైతే కామెంట్ చేయండి. సో సో ఓకే సెకండ్ అండి. సో మీ డౌట్స్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. So second Vishal okay bro, ఇప్పుడు ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకి యూట్యూబ్లో ఉన్న అప్డేట్ అది మనకి అఫీషియల్గా అయితే వాళ్ళకి ఎంపీడీఓ ఆఫీస్కి ఏవో డాక్యుమెంట్స్ అంటే ఈ వెబ్ క్యామ్స్ మైక్రోఫోన్స్ అనేది ఎక్కువ డిస్ట్రిబ్యూట్ అయినాయి. దానివల్ల ఇవంతా వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇది ఈ వెబ్ క్యామ్స్ ఇవి దీనికే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఎగ్జామ్ కండక్ట్ చేసేదానికి మాత్రమే వచ్చాయని చెప్పి బయట అయితే న్యూస్ యూట్యూబ్లో. సో దీని గురించి మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఇరవై ఎనిమిది లక్షల మందికి ఇప్పుడు ఎవరైతే సర్వేలో పార్టిసిపేట్ చేశారో ప్రజెంట్ అయితే వాళ్ళ ఫిఫ్టీ ఫైవ్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్కి మాత్రమే డాక్యుమెంట్ అనేది వెరిఫికేషన్ అయింది.
ఇంకా హన్ అంటే twenty eight lakh twenty eight lakhs members సర్వేలో పార్టిసిపేట్ చేశారు కదా, వాళ్ళకైతే ఇంకా అందరికీ అయితే డాక్యుమెంట్ అనేది వెరిఫై అంటే ఆ డేటా అనేది అప్డేట్ అవ్వలేదు ఇంకా. సో చాలామంది ఏమంటారంటే నెక్స్ట్ వీక్లో ఎగ్జామ్ ఉండిపోతుంది, ఇమీడియట్గా మీరు సిలబస్ ఇది, సో డిగ్రీ వాళ్ళకి ఇది సిలబస్, బీటెక్ వాళ్ళకి ఇది సిలబస్, అది ఎలా జరుగుతుందండి? కామన్ సెన్స్తో ఎవరైనా చెప్పండి. నెక్స్ట్ వీక్ ఇప్పుడు ఇంకా సర్వేనే ఇంకా డేటా అనేది కంప్లీట్గా వ్యాలిడేషన్ అవ్వలేదు, కంప్లీట్గా వెరిఫై చేయలేదు. ఇప్పుడు ఎందుకంటే వెరిఫికేషన్ ఎందుకంటే డేటా అనేది ఇప్పుడు కొంతమంది వాళ్ళకి డిగ్రీ లేకున్నా కూడా ఏదో ఒకటి చెప్పేయచ్చు కదా, ఇన్వాలిడ్ డేటా, ఇది చేసాం అది చేసాం, సర్టిఫికేట్ లేకున్నా కూడా చెప్పేయచ్చు. సో దానివల్ల డేటా అనేది వ్యాలిడేషన్ జరుగుతుంది. కానీ ఇమీడియట్గా నెక్స్ట్ వీక్ అనేది ఎగ్జామ్స్ ఉంటాయా అనేదాన్ని చాలామంది ఒక డైలమా అనమాట. అరే కొంతమంది పాపం మాకు కెరియర్ గ్యాప్ ఉంది, టెన్ ఇయర్స్ నుంచి మేము ఈ ఎడ్యుకేషన్ ఫీల్డ్లో లేము, ఇమీడియట్గా మాకు జాబ్స్ అంటే ఈ వర్క్ ఫ్రమ్ జాబ్స్కి ఎగ్జామ్ పెట్టేస్తే మేము ఏం ప్రిపేర్ అవ్వాలి, సిలబస్ ఏంటి ఇంత అంటే ఇప్పుడు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్లో దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది పార్టిసిపేట్ చేశారు. పిహెచ్డి చేసిన వాళ్ళు కూడా ఉండొచ్చు దాంట్లో, M B A, B Tech, degree, intermediate, I T I అందరు కలిపి కామన్గా ఎగ్జామ్ ఎలా పెడతారు? ఇదేమన్నా సచివాలయం ఎగ్జామ్ అండి కామన్గా లైక్ అందరికీ అప్పుడు అంతమంది కలిపి ఒకేసారి ఒక ఎగ్జామ్ పెట్టేసి దాని నుంచి ఫిల్టర్ చేసి, ఇది కార్పొరేట్, గవర్నమెంట్కి దీనికి డిఫరెంట్ కదా, అది గవర్నమెంట్ జాబు, ఇది కార్పొరేట్. సో ఇది ప్రైవేట్ సెక్టర్కి ఒక కంపెనీకి ఒకలాగా ఉంటుంది కదండి. సో సో ఇక్కడ మీకు ఎవరికైనా ఏదైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. కౌశల్యం సర్వే గురించి ఇంకా సర్వేలో ఆ లింక్ అయితే ఇంకా ఎనేబుల్లోనే ఉంది, మీ ఫోన్లో అయితే చేసుకోవచ్చు. అది ఇంకా మనకి అఫిషియల్గా అయితే ఇవాళ కొంతమంది అయితే సిక్స్టీన్త్ లాస్ట్ ఇంకా లేదంటారు. ఇంతకుముందు కూడా ఒక డేట్ చాలా మంది చెప్పారు, సెప్టెంబర్ సెప్టెంబర్లో అయిపోయింది, ఇప్పుడు సెప్టెంబర్గా దాటిపోయింది, ఇప్పుడు అక్టోబర్కి వచ్చేసాం. సో దీనికి ఖచ్చితంగా ఎగ్జామ్స్ ఉంటాయా లేదనేది చాలామంది డౌట్ ఇది. సో మీకు ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో ఎవరైతే పార్టిసిపేట్ చేశారో ఎగ్జామ్స్ ఉంటాయా ఉండవా అనే డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో సో నేనైతే నాకు తెలిసిన ఇన్ఫోని నేను షేర్ చేసేదానికైతే ప్రయత్నిస్తాను. బ్రో ఇప్పుడు ఎవరైతే సర్వేలో పార్టిసిపేట్ చేశారో మీరు ఆల్టర్నేట్గా అయితే చాలామంది వేరే జాబ్స్ చూస్తున్నారు, కొంతమంది ఎవరైతే బీటెక్ ఎవరైతే పాస్ ఓకే చేయొచ్చు కదా బ్రో. మీరు డిప్లొమా అయితే డిప్లొమా బేస్ పైన మీరు వర్క్ ఫ్రమ్ హోమ్స్కి అప్లై చేసుకోవచ్చు బ్రో. సో మీరు ఇప్పుడు మీరు ప్రజెంట్ మీరు పర్సూయింగ్ అని పెట్టుకున్నారో సర్వేలో సర్వేలో మీరు డిప్లొమా కంప్లీట్ అయింది, మీరు బీటెక్ చేస్తున్నారు. సో డిప్లొమా బేసిస్ పైన ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ ఉంటే మీరు ట్రై చేసుకోవచ్చు.
సో ఇక్కడ ఇంకొక మెయిన్ అప్డేట్ ఏంటంటే, ఇప్పటి వరకు సర్వేలో twenty eight lakhs members people participate చేశారు కదా, వీళ్ళల్లో ఎవరికైనా ఏదైనా గవర్నమెంట్ జాబ్ వచ్చి, సపోజ్ ఇప్పుడు మన డిఎస్సి ఎగ్జామ్ జరిగింది కదా, వాటిలో ఏదైనా ఎవరికైనా జాబ్ ఆల్రెడీ వచ్చేసింది కదా, వాళ్ళైతే వాళ్ళకైతే ఒక ఆప్షన్ ఎనేబుల్ చేశారు. వాళ్ళైతే వాలంటరీగా దాని నుంచి ఆ సర్వే నుంచి బయట వచ్చేయచ్చు, అదొక ఆప్షన్. తర్వాత ఎవరైతే ఈ ఈ ఈ మధ్య అంటే డెత్ అయ్యి ఎవరైనా ఉంటారో సర్వేలో, వాళ్ళ డేటా కూడా రిమూవ్ చేస్తున్నారు. దీనివల్ల ఏంటంటే అంటే జెన్యున్ డేటా అనేది వాళ్ళు వ్యాలిడేట్ చేస్తున్నారు, అదొకటి అప్డేటు. సో ఇది ఏదైతే ఎంపీడీఓ ఆఫీసులకి ఈ వెబ్ క్యామ్స్ మైక్స్ వచ్చాయని చెప్పేసి వీళ్ళైతే ఒక అంటే ఎగ్జామ్ ఉంటుందని ఇదంతా ఒక ఇమాజినేషనే, ఇది అఫిషియల్ అప్డేట్ అయితే లేదు. ఎగ్జామ్స్ ఉంటాయి ఇంతమందికి, ఏంటి సిలబస్, ఒకవేళ ఎగ్జామ్ ఉన్నా కూడా ఇమ్మీడియట్గా అయితే ఉండదు, ఉండకపోవచ్చు. ఏంది నెక్స్ట్ వీక్ ఎగ్జామ్ ఎలా ఉంటుందండి, ఆన్లైన్ ఎగ్జామ్ అంటారు. ఓకే, అందరికీ ఆన్లైన్ ఎగ్జామ్ అంటే అంతమందికి ఎలా కండక్ట్ చేస్తారు, ఏ విధంగా ఫిల్టర్ చేస్తారు, ఒక ప్రాపర్ గైడ్ లైన్స్ లేకనైతే నడవదు. ఒకవేళ ఎగ్జామ్ పెట్టాలనుకున్నా అంతమంది కామన్ ఎగ్జామ్ అయితే ఉండదు, డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రీమ్స్. ఏదైనా కామన్ ఎగ్జామ్ అంటే బేసిక్ నేను అనుకోవడం basic kind of like aptitude కానీ, ఇంగ్లీష్ జనరల్ ఇంగ్లీష్ కానీ, అలా ఏదైనా బేసిక్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉందా లేదా అలా దానికోసం ఉండొచ్చు. తర్వాత కంపెనీ బట్టి ఉంటాయి, మీ కంపెనీస్ బట్టి. సపోజ్ మీరు మీ దగ్గర మీరు బీటెక్ కంప్లీట్ చేశారు, మీకు మంచి స్కిల్స్ ఉన్నాయి, ఇప్పుడు సపోజ్ సాఫ్ట్వేర్ సంబంధించింది జావా కోర్సెస్ నేర్చుకున్నారు, ఆ కంపెనీకి మీ ప్రొఫైల్ అనేది సో త్రూ ఏపీ గవర్నమెంట్ ద్వారా ప్రొఫైల్ అనేది పంపిస్తారు. సో వాళ్ళకి ఒకవేళ మీకు స్కిల్స్ అనేది కొద్దిగా లాగింగ్ ఉన్నారనుకోండి, మీకు గవర్నమెంట్ తరపున మనకి నైపుణ్యం పోర్టల్ అనేది ఉంది, అక్కడ మీరు ట్రైనింగ్ అనేది ఫ్రీగా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. చాలామంది యూస్ చేసుకోవట్లే. మనకి నైపుణ్యం పోర్టల్ ఉందండి, మీరు గూగుల్లో నైపుణ్యం పోర్టల్ అని సెర్చ్ చేస్తే మీకు వస్తుంది. దాంట్లో అయితే మీరు ఫ్రీగా ట్రైనింగ్ తీసుకోవచ్చు ట్రైనింగ్ తీసుకోవచ్చు అలాగే ట్రైనింగ్ తర్వాత ఫ్రీగా ప్లేస్మెంట్స్ కూడా వాళ్ళు చూపిస్తారు. ఎవరికైతే స్కిల్ లాగింగ్ ఉంటే. ఇది కొన్ని అయితే ఆఫ్లైన్ ఉన్న మ్యాక్సిమం ఎక్కువ మీకు సంబంధించి మీ డిస్టిక్లో చాలా వరకు అయితే ఉన్నాయి ఇలాంటివి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ ఉంటే దీనికి సంబంధించిన నైపుణ్యం పోర్టల్లో మీరు జాబ్స్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఆ జాబ్ డిస్క్రిప్షన్ ఎలా చూసుకోవాలి, సో మీకు ఇవి అయితే జాబ్ మేళాస్ కూడా కండక్ట్ చేస్తూ అంటారు. దాంట్లో అయితే నైపుణ్యం పోర్టల్ ఉందండి. సో ఆ నైపుణ్యం పోర్టల్ గురించి సంబంధించి నేనైతే మన ఛానల్ అయితే ఒక వీడియో చేశాను. ఎవరైతే నైపుణ్యం పోర్టల్ గురించి మీరు తెలుసుకోవాలి, ఏ విధంగా మనం జాబ్స్ అప్లై చేసుకోవాలి, ఏ విధంగా జాబ్ సెర్చ్ చేయాలి, ట్రైనింగ్స్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, అంటే ఇప్పుడు కోర్సెస్ ఏమేమి కోర్సెస్ బ్యాచెస్ నడుస్తున్నాయి, దానికి ఏ విధంగా రిజిస్టర్ చేసుకోవాలి అనేది దాని గురించి అయితే మన దాంట్లో ఛానల్లో ఒక వీడియో ఉంది. ఓకే, దాంట్లో అయితే చెక్ చేసుకోండి.
సో నైపుణ్యం పోర్టల్ అయితే మనం జాబ్స్ కంప్లీట్గా ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా సెర్చ్ చేసుకోవాలి, ఇదంతా కంప్లీట్గా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది ఫ్రీగా. సో మీరు అమౌంట్ అయితే ఎటువంటి అమౌంట్ అయితే పే పే చేయాల్సిన పని లేదు. సో ఆడైతే డైలీ పోస్టింగ్స్ ఉంటాయండి. సో ఇవాళ ఎక్కడెక్కడ జాబ్ మేళాస్ నడుస్తున్నాయి, ఏ ఏ దానికి ఉంటున్నాయి, బేస్ శాలరీ ఎంత, అన్ని క్వాలిఫికేషన్ ఏ టు జెడ్ ఉంటాయి. మీరైతే ఆల్రెడీ ఎవరైతే రెడీగా జాబ్కి రెడీగా ఉన్నారో, ట్రై చేస్తున్నారో, సో మీరైతే నైపుణ్యం పోర్టల్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. అదొక ఆపర్చునిటీ. సో సో ఎవరికైనా ఇంకా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ గురించి ఏదైనా డౌట్స్ ఉంటే మీరు అడగచ్చు. కౌశలం సర్వే గురించి కానీ ఏదైనా ఇష్యూస్ ఉన్నా, లైక్ ఎగ్జామ్స్ ఉంటాయా ఉండవా దాని గురించి ఏదైనా అంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నెక్స్ట్ వీక్ అయితే నేను చెప్తున్నానండి, హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ నెక్స్ట్ వీక్ కాదు, నెక్స్ట్ వీక్లో ఇమీడియట్గా ఎగ్జామ్స్ ఉంటాయా ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి? ఇమీడియట్గా ఎగ్జామ్ జరిగి స్క్రీనింగ్ జరిగి తర్వాత ఇంటర్వ్యూ జరిగి తర్వాత వెంటనే జాబ్ ఇవ్వడం అనేది అంత ఫాస్ట్గా అయితే జరగకపోవచ్చు. నెక్స్ట్ వీక్ అయితే ఏం ఎగ్జామ్స్ అయితే ఉండవు, hundred percent two hundred percent. ఎందుకంటే ఎటువంటి దాని గురించి సో ఏదైనా ఒకటి అట్లీస్ట్ గవర్నమెంట్ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా ముందు వన్ మంత్ టైం ఇస్తారు, ఫార్టీ ఫైవ్ డేస్ అయినా టైం ఇస్తారు. ఇదిగో ఇది ఈ నోటిఫికేషన్ ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా, ఒక ప్రాపర్ ప్రోటోకాల్ ఉంటుంది కదా, దీన్ని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ప్రొసీజర్ ఏంటి, ఇంకా సర్వే డేటానే వ్యాలిడేట్ అవ్వలేదు. సో అదైతే యూట్యూబ్లో వాళ్ళు ఏమంటే లైక్ ఎంపీడీఓ ఆఫీసులకి వెబ్ క్యామ్స్ వచ్చాయి, మైక్స్ వచ్చాయి, దీనివల్ల వాళ్ళు అంటే ఆన్లైన్లో వెబ్ క్యామ్ ద్వారా ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారంటే ఎంతమంది, ఇరవై ఎనిమిది లక్షల మంది ఉన్నారు. ఈ గవర్నమెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సరిపోతుంది అంటారా ఇరవై ఎనిమిది లక్షల మందికి? అసలు ఎన్ని రోజులు పడుతుంది ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలంటే, ఎన్ని రోజులు పడుతుంది అసలు? అంత దానికి ఎంత ఖర్చు అవుతుంది అనుకుంటున్నారు? ఎగ్జామ్ కట్టడం అంత ఈజీ అండి? ఇరవై ఎనిమిది లక్షల మంది కంటే అదేదో ఇది ఇచ్చేయచ్చు, నిరుద్యోగ భృతి ఇచ్చేయచ్చు గవర్నమెంట్, ఖర్చు అవుతుంది కదా అంతమందికి, ఒక్కొక్కరికి ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ మెంబర్స్కి మినిమం ఒకరి పైన ఒక హండ్రెడ్ రూపీస్ వేసుకోండి, రెండు వందల ఎనభై కోట్లు అవుతుంది. సో దీని ఇదైతే ఎగ్జామ్ అనే దానికైతే అది హండ్రెడ్ పర్సెంట్ కాదు, two hundred percent next week అయితే ఉండదు. ఎగ్జామే అనేది అది వాళ్ళు బేసిక్ ఫిల్టరింగ్ కోసం వాళ్ళు ఇంకా ఎగ్జామ్కి వెళ్తారా లేదంటే ఆల్రెడీ క్వాలిఫికేషన్ బట్టి ఫిల్టర్ చేసుకుంటారా అనేది తెలియదు. ఏ విధంగా ఫిల్టర్ చేస్తారు అంటే ఇప్పుడు for example twenty eight lakhs members ఉన్నారు, దీంట్లో ప్రాపర్గా టాలెంటెడ్ స్కిల్స్గా ఉండే వాళ్ళని ఫిల్టర్ చేయాలి బేసిక్గా. ఎందుకంటే ఇప్పుడు ఒక ఈ డేటాని ప్రైవేట్ కంపెనీస్కి వీళ్ళు ఫార్వర్డ్ చేయాలంటే వీళ్ళల్లో మెయిన్ అంటే బాగా స్కిల్స్ ఉన్న వాళ్ళు వేరు అని ఫిల్టర్ చేస్తారు, అదైతే పక్కా ఫస్ట్ థింగ్. తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఒక లక్ష మందిని ఫిల్టర్ చేశారనుకోండి, వీళ్ళల్లో డిఫరెంట్ డిఫరెంట్ స్ట్రీమ్స్ అనమాట. సో వాళ్ళని ఈ వాళ్ళ డేటా ఏదైతే బయోడేటా ఇవన్నీ ఉన్నాయి కదా, కంపెనీస్కి ఫార్వర్డ్ చేస్తారు ఫస్ట్ అనుకున్నాం. ఆ కంపెనీస్కి ఫార్వర్డ్ చేయడం వల్ల వాళ్ళు వీళ్ళ రెజ్యూమ్స్ని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఇప్పుడు ఒక కంపెనీకి అప్లై చేస్తున్నాం. సో వీళ్ళు ఇంట్రెస్ట్ ఉంది, ఈ స్కిల్స్ ఉన్నాయి వర్క్ ఫ్రమ్ జాబ్స్కి, వాళ్ళ కంపెనీస్ మనకి కాల్స్ రావచ్చు. లేదంటే గవర్నమెంటే మనకి సో ఇవి ఉన్నాయి, మీరు ఎవరు ఎవరైతే డేటా ఉంది కదా, ఇప్పుడు మన డేటా ఫిల్టర్ చేసి మీరు ఈ ఆపర్చునిటీకి మనకి మన ఆల్రెడీ మన ఫోన్ నెంబరు మెయిల్ అనేది ఆ గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి, వాళ్ళకి మెసేజెస్ వస్తాయి. సో అవి చూసుకుని ఇవి జాబ్స్ అనేవి పోస్ట్ అయినాయి, సో వీటికి మీరు అప్లై చేసుకోండి అనేది కూడా రావచ్చు ఆ విధంగా. So eKYC, okay hi Karthik. EKYC Kaushalam దాంట్లో మనకి ఆన్లైన్లో ఉంది కదా బ్రో, డైరెక్ట్గా మనకి కౌశల్యం అని సర్వే రిజిస్ట్రేషన్ కొడితే నీకు డైరెక్ట్గా అక్కడే వచ్చేస్తుంది కదా ఈకేవైసీ. వెబ్సైట్లో గూగుల్లో కౌశల్యం సర్వే అని చెప్తే ఒక ఒకటి వస్తుంది, ఒక ఫామ్ వస్తుంది. అక్కడ మన ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే ఓటీపీ వస్తుంది. నువ్వు దాని మీద క్లిక్ చేస్తే నీకు డేటా వస్తుంది కంప్లీట్గా. సో ఈకేవైసీ అనేది అది. ఇంకా అంటే మీరు సర్వే అనేది మీరు సచివాలయంలో అప్లై చేసుకున్నప్పుడు అయితే వాళ్ళు చేసేసి ఉంటారు డైరెక్ట్గా, ఎందుకంటే మన ఆధార్ నెంబర్తోనే ఓటీపీ ద్వారా ఎంటర్ అయితే మనం ఆన్లైన్లో చేసుకుంటే మాత్రం డైరెక్ట్గా మన మొబైల్ అప్లికేషన్లో చేసుకోవచ్చు కౌశల్యం సర్వే. సో దాంట్లో ఏంటంటే ఒక నెంబరు మనం ఒకసారి మన నెంబర్ ఎన్రోల్ అయిపోయిందంటే దాని అయితే నెంబర్ని అప్డేట్ చేసుకునే స్కోప్ లేదు. ఓకే, సో మీరు ఆన్లైన్లో అప్లై చేశారా బ్రో కార్తిక్ గారు? సో మీరు వెబ్ ఆన్లైన్లో మొబైల్లో వెబ్సైట్లో కౌశల్యం రిజిస్ట్రేషన్ దగ్గర ఉంటుంది కదా, దాంట్లో అది Aadhaar base Aadhaar number enter చేస్తే ఓటీపీ వస్తుంది, మొబైల్ నెంబర్, మీ డీటెయిల్స్ మీరు మీరు అంటే అక్కడ అలా ఎంటర్ చేస్తుంటారు. దానికి మళ్ళీ ఈకేవైసీ ఎందుకండి? లేదు, డైరెక్ట్గా ఆధార్ మనం అథెంటికేట్ అయ్యి వ్యాలిడేట్ అయిన తర్వాత కదా మన డీటెయిల్స్ వస్తాయి. మీరు ఆధార్ కార్డ్ ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. తర్వాత మీ మొబైల్ నెంబరు వ్యాలిడేట్ చేస్తారు. అలాగా నెక్స్ట్ ఈమెయిల్ ఈమెయిల్ వ్యాలిడేషన్ ఉంటుంది. సో మళ్ళీ సపరేట్గా ఈకేవైసీ ఏముంది? సో ఇక్కడ ఆల్రెడీ ఆధార్ కార్డ్ ఇక్కడ వ్యాలిడేట్ అవుతుంది కదా. అదే బ్రో, మీరు ఆన్లైన్లో చేశారు కాబట్టి మీకు ఆధార్ కార్డుతో లాగిన్ అవుతారు. సో మళ్ళీ మీరు స్పెషల్గా ఏమో ఈ ఈకేవైసీ చేయాల్సింది ఎందుకు అవసరం ఉంది? మీరు డైరెక్ట్గా ఆన్లైన్లో చేశారు, ఆన్లైన్లో కౌశల్యం రిజిస్ట్రేషన్ చెప్పి గూగుల్లో సెర్చ్ చేసి చేసి ఉంటారు. మీరు డైరెక్ట్గా మీ ఆధార్తోనే కదా మీరు లాగిన్ అవుతారు. మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తారు, క్యాప్చా ఎంటర్ చేస్తారు. అది లాస్ట్ అనేది ఈ రోజు అఫీషియల్గా ఎక్కడా లేదు బ్రో, అది చూడాలి. మనకు వచ్చిన లాస్ట్ మంత్ లాస్ట్ అన్నారు, మళ్ళీ ఇప్పుడు ఈ మంత్ ఈ రోజు ఆగస్ట్ సిక్స్టీన్త్ లాస్ట్ అంటున్నారు. అది కంప్లీట్గా మనకి అఫీషియల్గా అయితే ఎక్కడ ఒక జియో కానీ సంథింగ్ అనేది లేదు. అది అదైతే కంటిన్యూ ఉంటుంది బ్రో. బట్ మనకి అఫీషియల్ న్యూస్ అనేది క్లియర్గా అయితే వీటి గురించి అయితే లేదు.
సో మనకి సచివాలయం ఎంప్లాయీస్ అడిగినా కూడా వాళ్ళు కూడా కొన్ని ఇంకా కొన్ని డిస్టిక్లు అయితే ఆ సర్వేనే ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా కాలేదు. సో ఇక్కడ అన్ని డిస్టిక్స్లో అయిపోయినాయంటే కాదు, ఇంకా కొన్ని డిస్టిక్లో సర్వే నడుస్తున్నాయి. సో ఇక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి ఇక్కడ మన మెయిన్ పాయింట్ ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి నెక్స్ట్ వీకే ఎగ్జామ్స్ ఉంటాయి అనేది పాయింట్. ఇక్కడ ఇంతమంది దాదాపు ఇరవై ఎనిమిది లక్షల మంది సర్వేలో పార్టిసిపేట్ చేశారు. దాంట్లో డిగ్రీ, ఇంటర్మీడియట్, బీటెక్, బిలో అంటే ఐటీఐ, డిప్లొమా చేసిన వాళ్ళు అంతా ఉన్నారు. వీళ్ళకి అందరికి కలిపి ఇరవై ఎనిమిది లక్షల మందికి ఒకే పేపర్ పెట్టేస్తారా, అసలు నెక్స్ట్ వీక్ ఎగ్జామ్స్ ఉంటాయి అనేది పాయింట్ ఇక్కడ. సో దాని గురించి ఎవరైనా ఉంటే మీరు అడగచ్చు ఆ డౌట్స్. ఇమీడియట్గా ఎగ్జామ్స్ ఎలా నా నేను చెప్తాను హండ్రెడ్గా టూ హండ్రెడ్ పర్సెంట్ కాదు, ఒకవేళ ఎగ్జామ్ పెట్టాలనుకున్నా నెక్స్ట్ వీక్ అయితే జరగదు, అది బల్లగుద్దిని చెప్తాను. నెక్స్ట్ వీక్లో అయితే ఇమీడియట్గా అంతమందికి అయితే పెట్టడం ఇంపాసిబుల్. అదిగాక ఎటువంటి క్లారిఫికేషన్ లేక ఏంటి ఎగ్జామ్లో ప్యాటర్న్ ఏంటి, ఒకవేళ పెట్టాలనుకున్న బేసిక్ ఫిల్టరింగ్ ఇప్పుడు చాలామందికి ఎప్పుడో అయిపోయి ఉంటాయి, వాళ్ళ కోర్ సబ్జెక్టులు ఎవరికి ఐడియా ఉండవు. ఇప్పుడు ఇంజనీరింగ్ చేసిన మాత్రం ఈసీ సంథింగ్ చేసి ఉంటారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ ఉంటారు, వాళ్ళు సాఫ్ట్వేర్ జాబ్స్లో ఇంట్రెస్ట్ ఉంటారు, వాళ్ళు కోర్ సబ్జెక్టులు ఎలా పెడతారు? ప్రశాంత్ బ్రో ఉంది బ్రో, ఏం చేద్దాం? ప్రశాంత్ బ్రో ఉంటే మీకు ఏమన్నా ప్రాబ్లం బ్రో? అర్థం కావట్లేదా? అర్థం కాకపోతే బయట వెళ్ళిపోండి బ్రో, నాకు నత్తి ఉంది, ఏం చేద్దాం? మీకు అర్థం కావట్లేదా బ్రో ఒకసారి? ఓకే, సో ఈ ఎగ్జామ్స్ అనేది నెక్స్ట్ వీక్లో అయితే ఇంపాసిబుల్ అండి, నెక్స్ట్ వీక్ అయితే ఇంపాసిబుల్. బట్ ఒకవేళ ఫిల్టర్ ఆప్షన్ చేయొచ్చండి. ఫిల్టర్ ఆప్షన్ అంటే ఎగ్జామ్ లాగా ఒక aptitude kind of exam conduct చేయొచ్చు. అంటే అందరికి కాదు, ఇప్పుడు కొంతమందికి సపోజ్ క్వాలిఫికేషన్ బట్టి ఒక రెండు మూడు డిజైన్ చేసుకోవచ్చు వాళ్ళకైతే. సో ఆ విధంగా అయితే ఫిల్టర్ చేసుకొని ఎగ్జామ్స్ అనేది ఫ్యూచర్లో అయితే కండక్ట్ చేయొచ్చు అనేది ఆప్షన్ ఉంది. ఎందుకంటే ఇంతమందికి ఇరవై ఎనిమిది లక్షల మంది డేటా అనేది కంపెనీకి పంపించేస్తే వాళ్ళందరికీ ఇవ్వలేరు కదా జాబులు. సో వీళ్ళల్లో ఎవరు క్యాలిబర్ ఉంది, ఎవరికి స్కిల్స్ ఉన్నాయి వాళ్ళని కదా ఫిల్టర్ చేయాలి. ఇక్కడ ఎగ్జామ్ అనే పాయింట్ అనేది ఒక ఫిల్టరింగ్ కోసం, అంటే అంటే కోర్ సబ్జెక్టులు దానిపైన ఫిల్టర్ చేస్తారనేది మనకి ఇంకా క్లారిటీ రావాలి. దాని గురించి ఏ విధంగా గవర్నమెంట్ అనేది అంటే ఈ ఇరవై ఎనిమిది లక్షల మంది ఎవరైతే సర్వేలో పార్టిసిపేట్ చేశారో వాళ్ళని ఫిల్టర్ చేయాలంటే చూడాలి మరి గవర్నమెంట్ ఏ విధంగా చేస్తుందో లేదో అనేది. సో దీని గురించి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి అండి. సో వర్క్ ఫ్రమ్ జాబ్స్ గురించి. So okay bro, thank you bro, Prashanth bro, thank you for concern.
ఎడ్నూరి త్రిపా తిరుపతి గారు హలో అండి. సో ఇంకా ఏదైనా మీకు డౌట్స్ ఉంటే అడగచ్చండి. సో మన దాంట్లో మన ఛానల్లో గవర్నమెంట్ రిలేటెడ్ స్కీమ్స్ గురించి కూడా మనం వీడియోస్ చేసాం. మీకు ఏదైనా గవర్నమెంట్ స్కీమ్స్ గురించి కూడా ఏదైనా డౌట్స్ ఉంటే మీరైతే అడగచ్చు. బ్రో నేను వేరే వాళ్ళకి చేసా బ్రో, నేను చేయలేదు. కార్తీక్ బ్రో నేను వేరే వాళ్ళకి చేయించాను, నా నేను చేసుకోలేదు బ్రో. సో జనాలు అయితే ఎక్కువ జాయిన్ అవ్వట్లే. హై బ్రో ప్రశాంత్ బ్రో ఉన్నారా బ్రో? ఉంటే మా ఇప్పుడు అనిపి మీకు అర్థమవుతుందా బ్రో నేను చెప్పేది? నాకు కొంచెం నత్తుంది. ఓకే బ్రో, జాబ్ అనేది ఇది బ్రో, మీరు ఇది ఆప్షన్ లాగా చూడండి, ఇది గవర్నమెంట్ జాబ్ అయితే కాదు కదా. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ అనేది ఇది ప్రైవేట్ జాబ్స్ బ్రో. సో ఇది గవర్నమెంట్ జాబ్ లాగా చూస్తున్నారు అందరూ. అంటే ఈ గవర్నమెంట్ మనకి ఆపర్చునిటీ ఇస్తుంది కదా, దీనిలో జాబ్ వస్తే మన జాబ్ గవర్నమెంట్ జాబ్ కొట్టేస్తుంది అనే ఫీలింగ్లో ఉన్నారు. అదైతే కాదు. ప్రైవేట్ జాబ్స్ ఎప్పుడు ఉంటాయో ఎప్పుడు పోతాయో తెలియదు. సో మీరు ఎన్ని రోజులు బాగా వర్క్ చేస్తే మీ టాలెంట్ ఉంటే మీకు జాబ్, ఒకవేళ జాబ్ గవర్నమెంట్ తరపున వాళ్ళు మన డీటెయిల్స్ అనేది కంపెనీస్కి ఫార్వర్డ్ చేస్తారు. మీకు నిజంగా టాలెంట్ ఉంటే వాళ్ళు హైర్ చేసుకుంటారు. సో వాళ్ళకి మీ వర్క్ పర్ఫార్మెన్స్ ఎన్ని రోజులు నచ్చితే అన్ని రోజులు కంటిన్యూ చేసుకుంటారు బ్రో. సో ఇదైతే గవర్నమెంట్ జాబ్ అయితే కాదు. సో ఇక్కడ ఈ జాబ్స్ అనేది మీ స్కిల్స్ మీ టాలెంట్ పైనే డిపెండ్ అయి ఉంటుంది. ఇప్పుడు అందరికీ ఇరవై ఎనిమిది లక్షల మందికి జాబ్ ఇస్తారంటే అదైతే ఇంపాసిబుల్ బ్రో. మీరు డిప్ అంటే మీకు సంబంధించిన జాబ్స్కి మీరు ట్రై చేసుకోవచ్చు బ్రో. ఓకే ప్రశాంత్ బ్రో ఏం చేద్దాం బ్రో, మీరంతా ఫేస్లు చూసి జడ్జ్ చేస్తే మనం ఏం డిసైడ్ చేయలేం. యా అంటే నేను చదువుకున్న లాగా కనిపించట్లేదు. ఓకే ఎందుకు బ్రో నువ్వు ఎంత చెప్పినా మీరు చదువుకున్నానా? ఓకే బ్రో వినకండి బ్రో, చదువు రానివాడు నేను ఏదైనా చెప్తా అంటే మీకు ఎందుకు అర్థమవుతుంది? నేను చదువుకోలేదు బ్రో, ఏదో అలా ప్లాట్ఫామ్ పైన తిరుగుతూ ఉంటా bro. Prashanth bro okay bro. Karthik bro మీరు ఓకే మెకానికల్ చేస్తున్నారా? ఓకే.
బ్రో నాది ఇంజనీరింగ్ అయిపోయింది బ్రో, నా టెన్ ఇయర్స్ అవుతుంది. సో ఇంజనీరింగ్ సో నా ఇంజనీరింగ్ అయిపోయింది. నేను ప్రజెంట్ ఐఐటిలో, ఐఐటి మద్రాస్లో డేటా సైన్స్లో డిప్లొమా చేస్తున్నా బ్రో. ఓకేనా ప్రశాంత్ గారు? ఇది కూడా నమ్ముతారా నమ్మరా? ప్రశాంత్ ఇదైనా నమ్ముతారా బ్రో? నేను ఐఐటిలో డిప్లొమా చేస్తున్నా డేటా సైన్స్ అండ్ ప్రోగ్రామింగ్లో అని చెప్పినా కూడా నమ్మరా? మీ ఇష్టం ఇంకా మీకే. ఓకే ప్రశాంత్ బాబు మీరు ఎదురు రిప్లై చేయండి బ్రో. నైంటీ ఎంఎల్ కూడా, నైంటీ ఎంఎల్ అంటే ఎంత వస్తుంది బ్రో? ఓకే.